Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఆయుష్ని కాపాడి ఆరోగ్యాన్ని వృద్ధి చేసేదే ఆయుర్వేదం. మరి ఆయుర్వేదం అంటే అందరికీ ఒక అపనమ్మకం ఉంటుంది, అది వేడి చేస్తుందని. కానీ అది ఏమాత్రం నిజం కాదు. ఆయుర్వేదంతో ఎన్నో సమస్యలను, ఆరోగ్య సమస్యలను మనం దూరం చేసుకోవచ్చు. అలానే వాటన్నిటిని ఎంతగానో నిరూపిస్తున్నారు ఇప్పటి ఆయుర్వేద నిపుణులు కూడా. మరి ఆయుర్వేదంలో సమస్యలను ఎలా నివృత్తి చేసుకోవాలో తెలియజేయడానికి, అదేవిధంగా ప్రస్తుతం యువతలో వచ్చే సమస్యలను నివృత్తి చేయడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ కొండా పూర్ణ రాజేశ్వరి గారు, అలాగే డాక్టర్ సుచేత్ గారు. నమస్తే రాజేశ్వరి గారు, నమస్తే సుచేత్ గారు.
నమస్తే అమ్మా.
అయితే ఇవాళ ఒక కొత్త సమస్య గురించి మిమ్మల్ని అడగడానికి మేము సిద్ధంగా ఉన్నామండి. జోగ్రెన్స్, ఇది ఒక ఆటో ఇమ్యూనిటీ వలన ఇమ్యూనిటీ వలన వచ్చే ఇబ్బంది అని తెలుసు, కానీ ఏంటనేది పూర్తిగా ఎవరికీ తెలియదు.
అవును,
నాతో పాటు అసలు జోగ్రెన్స్ అంటే ఏంటి, దాని లక్షణాలు ఏంటి, ఏంటనేది తెలియజేయండి రాజేశ్వరి గారు ముందుగా.
యాక్చువల్గా మనకి ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ అనేవి ఈ మధ్య మన భారతదేశంలో గమనిస్తున్నాం. ముఖ్యంగా యువతలో ఎక్కువగా చూస్తున్నాం. ఇరవై ఏళ్ళ వయసు నుంచి కూడా చూస్తున్నాం.
ఓహో.
సో ఇరవై ఇరవై సంవత్సరం ఇంతకుముందు ముప్పై తర్వాత వస్తుంది ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ అనుకునేవాళ్ళం ఒక ten twenty twelve years back. ఇప్పుడు ట్వంటీస్లో కూడా జోగ్రెన్ సిండ్రోమ్ ఎక్కువ మందిలో చూస్తున్నాం. అంటే autoimmune disorders autoimmune disorders చాలా రకాలు ఉన్నాయి.
అవును.
మేబీ ఒక రెండు వందల రకాలు పైనే ఉన్నాయేమో.
అబ్బో.
ఎందుకంటే ఏదైనా సరే ఒక ప్రాబ్లం ఉంటే అది అడ్వాన్స్ అయిపోయి కాంప్లికేటివ్ అయిపోతే అది దాన్ని ఆటోఇమ్యూన్ డిజార్డర్స్లో పెట్టేస్తున్నారు. అందులో ఈ జోగ్రెన్ సిండ్రోమ్ అనేది ముఖ్యంగా అమ్మాయిల్లో వచ్చే ప్రాబ్లం, ఎక్కువగా అమ్మాయిల్లో చూస్తుంటే అబ్బాయిల్లో తక్కువ.
ఒకటి ఓకే,
ఇది యాక్చువల్గా అమెరికన్ అండ్ లండన్ అలాంటి ప్లేస్లో, యూకే అండ్ యూఎస్లో ఎక్కువగా ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ చాలా ఎక్కువగా ఉండేది.
ఎక్కువ ఉందండి.
అక్కడ ఫిఫ్టీస్లో ఎక్కువ చూస్తుండేవాళ్ళు. సో ఫిఫ్టీస్లో సడన్గా చేంజెస్ రావడం అనేది, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ రావడం కానీ ఇలాంటివన్నీ ఎక్కువగా చూస్తాం కదా. సో వాళ్ళకి అప్పుడు గమనించడం అనేది ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ అక్కడ రికార్డ్ చేసినటువంటి రికార్డ్ అనమాట అది. కానీ మన భారతదేశంలోకి వచ్చేసరికి ఒక టెన్ ట్వంటీ ఇయర్స్ నుంచి చూస్తున్నాం. అది థర్టీస్లో చూసేవాళ్ళం. ఇప్పుడైతే ట్వంటీస్లో కూడా మోస్ట్ కామన్ అయిపోయింది.
ఓహో.
ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ కామన్ అయిపోయింది. అలాగే జోగ్రెన్ సిండ్రోమ్ కూడా ముఖ్యంగా
అంటే ఏంటండి అసలు జోగ్రెన్ సిండ్రోమ్ నాకుంది, మాకుంది, లేదా పలానా వాళ్ళకుంది అని అని తెలియజేసే లక్షణాలు ఏంటండి?
ముఖ్యంగా ఏంటంటే డ్రైనెస్ అనమాట. అంటే శరీరంలో హెయిర్ టు నెయిల్ పాదం వరకు కూడా మొత్తం డ్రైనెస్ అనేది చూస్తుంటాం. మన బాడీలో ఏంటంటే sixty to seventy percent water ఉంటుంది.
ఓహో.
మిగిలిన థర్టీ పర్సెంట్ మజిల్స్ కానీ బోన్స్ కానీ ఇవన్నీ కలిపి thirty percent to thirty five పర్సెంటే ఉంటుంది. So sixty to seventy percent water ఉంటుంది. సో వాళ్ళకి ఏంటంటే వాటర్ డ్రైనెస్ ఆరిపోతూ ఉంటుంది. అది ఎంత వాటర్ ఉన్నా కానీ అది ఊరికి అలా భస్మంలాగా ఆవిరైపోతూ ఉంటుంది అనమాట. సో ఎంత వాటర్ వాళ్ళ పక్కన ఎప్పుడు జోగ్రెన్ సిండ్రోమ్ పేషెంట్స్ మెయిన్ వాళ్ళు చూసిన వెంటనే ఐడెంటిఫికేషన్ అంటే వాళ్ళతో పాటు వాటర్ బాటిల్ ఉంటుంది. అలా సిప్ చేస్తూనే ఉంటారు, ఎప్పుడు అలా తాగుతూనే ఉంటారు. అయినా సరే నోరంతా పొడిబారిపోయినట్టుగా ఉంటుంది, జుట్టు అంతా కూడా పొడిబారిపోయి రాలిపోతూ ఉంటుంది, కళ్ళు పొడిబారిపోయి నిద్ర పట్టదు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఓ.
స్కిన్ కూడా డ్రైనెస్ అయిపోతుంటుంది. అంటే ఇంటర్నల్ ఆర్గన్స్ కూడా, అంటే మనకి స్కిన్ కనబడుద్ది, జుట్టు కనబడుద్ది, నోరు కనబడుద్ది, కానీ బ్రెయిన్ అలాగే అయిపోతుంది, హార్ట్ అలాగే అయిపోతుంది, every organ including gynaec organs, అంటే మన యూట్రస్ కానీ వెజైనా కానీ ఎవ్రీథింగ్ డ్రైనెస్ అనమాట.
అవును అవును. ఓ, అన్నీ డ్రై.
అంటే అసలు ఇక ఆ డ్రైనెస్ తోటి వాళ్ళు చాలా సఫర్ అయిపోతూ ఉంటారు.
అదే కదా.
మెయిన్ సిమ్టమ్ అది. సో ఈ అది
అంటే ఇది ఎన్ని రోజులు ఉంటాయి ఒక్కోసారి? ఎందుకంటే మనకి కొన్ని ఆరోగ్య సమస్యలు లేదా మసాలా ఫుడ్ ఎక్కువగా తినడం వల్ల చాలా దాహం అనిపించడం అలా ఉంటుంది ఒక పూట లేదా ఒక రోజు. కానీ మీరు చెప్పిన జోగ్రెన్స్ ఇలాంటి లక్షణాలు ఎన్ని రోజుల పాటు కొనసాగితే అది జోగ్రెన్స్ అనుకోవచ్చండి?
అంటే కంటిన్యూ ఇంకా పెరిగిపోతూ ఉంటుంది, రోజు రోజుకి పెరగడమే కానీ తగ్గడం అనేది ఉండదు.
లేదు.
ఇంకా ఇప్పుడు మనం మసాలా తిన్నప్పుడు మీరు అన్నట్లు ఒక రోజు ఉండొచ్చు, రెండు రోజులు ఉండొచ్చు, గ్యాస్ రావచ్చు, రెండు లూజ్ మోషన్స్ అయిపోద్ది, క్లియర్ అయిపోతుంది అక్కడికి.
అవును. ఓకే.
వీళ్ళకి అలా ఏం చేసినా క్లియర్ అవ్వదు, అది రోజు రోజుకి పెరగడం తగ్గించి తగ్గడం తగ్గడం అనేది అసలు ఉండదు అనమాట.
ఓహో.
సో కాంప్లికేషన్స్ అలా పెరిగిపోతూ ఉంటాయి, దానివలన చాలా లక్షణాలు వచ్చేస్తాయి.
చాలా ఇబ్బంది. ఓకే,
అంటే నేను ఒక కేసుని కూడా మీకు ప్రజెంట్ చేస్తే మీకు కరెక్ట్గా పిక్చర్ ఏంటనేది తెలుసు.
చెప్పండి. ఎస్, చెప్పండి రాజేశ్వరి గారు.
నేను టూ థౌజండ్ ట్వెల్వ్లో నేను హసన్లో సెమినార్ ఉంటే దానికి వెళ్ళాను. అంటే ఎక్కడ ఆయుర్వేదిక్ సెమినార్స్ ఉన్నా నాకు వీలైన సౌత్లో ఎక్కువగా వెళ్తుంటాను, నార్త్ అయితే కొంచెం నాకు భయం, వెళ్ళలేను, నాకు హిందీ రాదు, మోసం చేస్తారని భయం, నేను అటు నార్త్ వెళ్ళను, కానీ సౌత్ అయితే వెళ్ళగలను, మేనేజ్ చేసుకోగలను.
ఓకే.
అలా హసన్లో ఒక మంచి సెమినార్ ఉంటే దానికి వెళ్ళినప్పుడు ఒక అమ్మాయి నాకు ఫోన్ చేసింది. నేను సెమినార్లో ఉన్నాను, లంచ్ బ్రేక్లో ఫోను ఆన్సర్ చేశాను. అమ్మాయి జోగ్రెన్, అమ్మాయి కొంచెం స్టైల్గా మాట్లాడుద్ది, జోగ్రెన్ సిండ్రోమ్ నాకు సఫర్ అవుతున్నాను, మీ దగ్గర ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ తీసుకుందాం అని ఉంది, రమ్మంటారా అంది. అసలు ఆ అమ్మాయి మాట నాకు అర్థం కావట్లే. ఆ జోగ్రెన్ సిండ్రోమ్ అనేది నేను ఫస్ట్ టైం వినడం, టు బీ ఫ్రాంక్, అంటే ఉన్నది ఉన్నట్లు చెప్పాలి కదా.
ఎస్, అవును, మీరు చెప్పినప్పుడు కూడా నాకు నాకు అసలు వెంటనే అర్థం కాలే.
సో సో నాకు అర్థం కాక, అమ్మ నేను కొంచెం ఇప్పుడు సెమినార్లో ఉన్నాను, ఈవినింగ్ సిక్స్ తర్వాత ఫ్రీ అవుతాను, అప్పుడు మాట్లాడుతూ కానీ అని చెప్పేసి చెప్తే సిక్స్ తర్వాత తనే చేసింది. సరే అమ్మ నీకు ఓకే జోగ్రెన్ సిండ్రోమ్ పక్కన పెట్టేసి నీ సిమ్టమ్స్ ఏంటో చెప్పు అని చెప్పాను. ఇంకా అప్పుడు ఆ అమ్మాయి చెప్పుకొచ్చింది చెప్పుకొచ్చిన ప్రాబ్లమ్స్ నిజంగా నైన్టీన్ టు ట్వంటీ కంప్లైంట్స్ ఉన్నాయి అమ్మాయికి. సో ఫస్ట్ కంప్లైంట్ అంటే hair fall, severe hair fall.
ఓ.
అమ్మాయి జుట్టు మామూలుగా సిల్కీగా బ్లాక్గా చక్కగా షైనింగ్గా చాలా బాగుండేది, అది కాస్త ఎండుగడ్డిలాగా అయిపోయింది జుట్టు. అలాగా అమ్మాయి నడుస్తుంటే దారి పొడుగుతూ వందల వెంట్రుకలు రాలిపోతూనే ఉంటాయి.
అబ్బా.
మంచి హెయిర్, థిక్ హెయిర్ కాస్త బోడిగుండులాగా అయిపోతుంది. First point. Second point dryness of eyes, దానివల్ల నిద్ర పట్టదు, కళ్ళంతా కూడా మామూలు మంచి ఎల్లోయిష్ స్కిల్ సిల్కీ కలర్ అనమాట, మంచి కలర్, అట్రాక్టివ్ కలర్ అమ్మాయి, అంటే హీరోయిన్గా అయ్యేంత టాలెంటెడ్ పర్సన్ అనమాట. కానీ కళ్ళు నల్లగా మనకి కాటుకు ఇలాగా ఆ సినిమాలో ఉంటుంది కదా, అరుంధతి సినిమాలో ఏదో సినిమాలో కళ్ళు కళ్ళు ఇలా ఉంటాయి కదా, అలాంటి అలాంటి కళ్ళుగా నల్లగా తయారైపోయింది, ముడతలు వచ్చేసేసినాయి అలాగా.
ఓ, అంత నల్ల అయిపోయింది.
ఇంకా ముక్కు అయితే sinusitis, severe sinusitis, severe rhinitis, ఎప్పుడు తుమ్ములు రొంప అలా ఉంటుంది.
ఓ.
ఇంకా నెక్స్ట్ మౌత్, మౌత్లో ఎప్పుడు అల్సర్స్ ఉన్నట్లుగా ఉంటుంది. డ్రైనెస్ వలన అమ్మాయి ఏమీ తినలేదు, అంటే కొంచెం ఒక ఇడ్లీ తినాలన్నా ఒక గంట పడుద్ది అనమాట. అసలు ఆకలి అనేది లేదు, అరగదు, గ్యాస్ వచ్చేస్తుంది. ఇక్కడ త్రేనిస్తే కింద వరకు వినపడుద్ది, అంత పెద్ద పెద్ద త్రేనుపు.
అబ్బా!
అంటే ఎవరైనా సరే ఆ అమ్మాయి వంక స్పెషల్ అట్రాక్ట్ అవుతారనమాట, ఇంటి ఇంత త్రేనుపు ఎవరు ఎలా త్రేయించారని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడికి డైజెస్టివ్ సిస్టమ్ ఇక్కడ వరకు మన స్టమక్ వరకు చూసుకున్నాం.
మాట్లాడు. హ్మ్.
తర్వాత ఇంకా డ్రైనెస్ ఆఫ్ స్కిన్, దానివల్ల ఏంటంటే స్కిన్ అంతా కూడా ఫెవికాల్ రాసేసి పైన ఇసుక చల్లితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట.
హ్మ్. ఓహ్! పొలుసులు పొలుసులుగా, పొడి పొడిగా.
పొడి పొడిగా మనం ఇలా చేయబెట్టినట్టు ఇలా అన్ని గగ్గులు గగ్గులుగా తగులుతూ ఉంటుంది అనమాట.
హ్మ్.
దాంతోపాటు మల్టిపుల్ లైపోమాస్, ఇవన్నీ చిన్న చిన్న గ్లాండ్స్ లాగా లైపోమాస్ ఫామ్ అయినాయి.
హుహు.
సో వీటితో పాటుగా ఇంకా ఏంటంటే అమ్మాయికి main gynaec problem, severe bleeding, అంటే ఆల్మోస్ట్ ఎవ్రీ మంత్ థర్టీ డేస్లో twenty five to twenty eight days continue flow, overflow అనమాట.
హ్మ్.
ఎవరైనా ఎవరికైనా రోజుకి ప్యాడ్స్ మార్చుకుంటారు కదా, అమ్మాయి బండిల్స్ అనమాట.
ఓకే.
ఎన్ని బండిల్స్ అవుతాయో కూడా తెలియదు, అంత సివియర్ బ్లీడింగ్ అసలు.
ఓహ్! హ్మ్.
అది ఆపడానికి స్ట్రిప్టోక్రోమ్ ఇంజెక్షన్ అని, హార్మోన్స్ అని, what not అన్నీ భయంకరంగా వాడిస్తుంటారు. అలాగా చాలా సంవత్సరాల నుంచి సఫర్ అవుతుంది.
హుహు.
తర్వాత rheumatoid arthritis, severe rheumatoid arthritis, అసలు చాలా చేతులు ఇలా వాచిపోయి చాలా ఇది.
అసలు అందులో మొత్తం బాడీ మొత్తం ఎక్కడ ఆరోగ్యం అంటూ లేదు, పూర్తి అనారోగ్యం.
తర్వాత తర్వాత ఎప్పుడు టెంపరేచర్ ఉంటుంది, ఎప్పుడు ఒళ్ళు కాలిపోతున్నట్టే టెంపరేచర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత మెడ అరిగిపోయింది, నడుము అరిగిపోయింది, మోకాళ్ళు, thirty one years girl.
Oh!
So మే ఆ ఏజ్కే మెడ అరిగిపోయింది, నడుము అరిగిపోయింది, మోకాళ్ళు అరిగిపోయింది.
హ్మ్.
ఇంకా దాంతోపాటుగా మోషన్ కాన్స్టిపేషన్, అసలు మోషన్ ఫ్రీగా అవ్వదు, కాన్స్టిపేషన్ అనమాట. సో ఇలాగా ఇంకా ఇంకా సైనసైటిస్, కొంచెం గ్యాస్ట్రైటిస్ ఇవన్నీ చెప్పాను కదా. ఇంకా వీటితో పాటుగా ఎప్పుడు చాలా ఎమోషనల్ ఇంబ్యాలెన్స్, ఎప్పుడు ఇంట్లో వాళ్ళ చేత కొట్టేద్దామని కోపం, రెస్ట్లెస్గా ఉండడం, విసుగ్గా ఉండడం అది ఉంటుంది. పిఎంఎస్ అంటే పీరియడ్స్ ముందు ప్రీమెన్స్ట్రల్ సిండ్రోమ్ అంటాం కదా, అది సివియర్గా ఉంటుంది.
హ్మ్.
అప్పుడు జ్వరం వచ్చేసేసి అసలు ఏం లేవలేదు మంచం మీద నుంచి, అంత సిక్గా ఉంటుంది. పిల్లలు ఏమన్నా అన్నా కానీ కోపం వచ్చేస్తుంది, అంత ఇంబ్యాలెన్స్ అయిపోతుంది, సివియర్ టెంపరేచర్ వచ్చేస్తుంది పీ పీరియడ్స్ వచ్చే ముందు. సో ఇట్లాగా అమ్మాయి నైన్టీన్ కంప్లైంట్స్ నేను అప్పుడు నోట్ చేశాను. సివియర్ హెడేక్, మైగ్రెయిన్, ఎప్పుడు కంటిన్యూగా మైగ్రెయిన్ ఉంటుంది, ఎప్పుడు హెడేక్ ఉంటుంది అనమాట. సో ప్రతి పార్ట్ అన్ని మోకాళ్ళు కూడా అరిగిపోయాయి థర్టీ వన్ ఇయర్స్కి.
ఎవ్రీ పార్ట్, ప్రతి పార్ట్కి ఏదో ఒక సమస్య అయితే ఉంది బాడీలో. హ్మ్.
సో ఇంత సఫరింగ్స్ తోటి వస్తే దాంతోపాటుగా సివియర్ ఎనీమియా, రక్తం సిక్స్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ తోటి ఉంటుందంట.
మీరేం చేశారు డాక్టర్ గారు? అది కావాలి అసలు.
సో ఇవన్నీ కంప్లైంట్స్ చెప్తే నేను, అమ్మ నాకు జోగ్రెన్ సిండ్రోమ్ అంటే నాకు తెలీదు, కానీ నువ్వు చెప్పిన లక్షణాలన్నీ శరీరంలో ఆయుర్వేద ప్రకారంగా పిత్తవృద్ధి అంటే వాత పిత్త కఫాలు మన శరీరాన్ని నడిపిస్తూ ఉంటాయన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
బాగుంటే మంచి ఆరోగ్యంగా ఉంటుంది, తేడా వస్తే దోషాల కింద మారుతాయని చెప్పేసి ఆయుర్వేదంలో ఫస్ట్ ప్రిన్సిపల్ అది.
హ్మ్.
నీకు పిత్తవృద్ధి ఎక్కువగా ఉందమ్మా, పిత్తవృద్ధి తగ్గిస్తాను, నేను బ్రహ్మాండమైన ట్రీట్మెంట్ చేస్తాను, నువ్వు వచ్చేస్తే నువ్వు ఎప్పుడు వస్తే అప్పుడు నేను ట్రీట్మెంట్ మొదలు పెట్టేస్తానని చెప్పి అన్నాక నేను ఆ అమ్మాయి మంచి డిసెంబర్లో చలిలో ఫోన్ చేసింది.
హ్మ్.
తర్వాత అంటే నేను వెళ్ళేది హసన్ అనమాట, చాలా చలిగా ఉంది అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత తను సడన్గా చెప్పా పెట్టకుండా సంక్రాంతి సెలవులకు వచ్చేసింది.
హుహు.
ఇప్పుడు పిల్లలకి సెలవులండి, అందుకని ఇప్పుడు వచ్చేసేసాను. అంటే మా మేము యాక్చువల్గా పొంగల్కి ఏదైనా వెకేషన్ తీసుకుంటాం, ఫైవ్ డేస్ ట్రిప్ కోనసీమ అటు వెళ్తుంటాం అనమాట. ఇంకా ఇంకా మేము ఆగిపోయాం. నాకు పేషెంట్స్ వస్తే ఏదైనా సరే అక్కడ పక్కన పెట్టేసి ముందు నాకు పేషెంటే ఇంపార్టెంట్ ఫ్రమ్ the beginning, అంతే ఆ యాటిట్యూడ్.
గుడ్ అండి, నైస్.
ఇంక ఇంట్లో వాళ్ళు చాలా అప్సెట్ అయిపోయారు, నువ్వు ఎప్పుడు ఇంతే అన్నారు. మొత్తానికి అమ్మాయి వస్తే హిమోగ్లోబిన్ చూస్తే సిక్స్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఉంది.
ఫైవ్.
అసలు మా వారు ఆయుర్వేదిక్ డాక్టర్, నువ్వు అసలు ఆ కేసు టేకప్ చేయడానికి వీల్లేదు, ఆ అమ్మాయి టేబుల్ మీద ఉండగా సడన్గా డెత్ అయిపోతుంది, అంత తక్కువ హిమోగ్లోబిన్ తోటి ఎప్పుడైనా హార్ట్ కొలాప్స్ అయిపోతుంది, బ్రెయిన్ డెత్ అయిపోవచ్చు, టేబుల్ డెత్ అయిపోద్ది అమ్మాయి, అసలు నువ్వు కేసు అసలు యాక్సెప్ట్ చేయొద్దు అని చెప్పారు. అమ్మాయి నేను నేను చావడానికి రెడీ అయిపోయాను, ఈ జబ్బు నన్ను చంపేస్తాను, అందులో నాకు డౌట్ లేదు.
అవును పాపం,
పదిహేను రోజులు హైదరాబాద్లో ఇన్వెస్టిగేషన్స్ చేసి ఎంఐకి జోగ్రెన్ సిండ్రోమ్, దీనికి ఏమీ లేదు, స్టెరాయిడ్స్ తప్పించి five five to ten years లోపల అది క్యాన్సర్ కింద మారిపోతుంది. పిల్లలు చిన్న చిన్న పిల్లలు, five years two years girls అనమాట.
అంతే కదా, థర్టీ వన్ ఇయర్స్ మరి.
ఇంకా అని చెప్తే అమ్మాయి అప్పటికే అమ్మాయికి నెట్ చూడడం ఇవన్నీ బావచ్చు, చూసి దీనికి ఆయుర్వేదంలో ఏమన్నా దొరుకుతుంది అంటే వాళ్ళ తెలిసిన వాళ్ళకి మన దగ్గర చాలా మంచి ట్రీట్మెంట్ చేసాం. వాళ్ళ వాళ్ళ రిఫరెన్స్ తోటి వచ్చిందనమాట. వచ్చి నేను చావడానికి డిసైడ్ అయిపోయాను, అది ఫైవ్ ఇయర్స్ పట్టొచ్చు, ఎప్పుడైనా మీరు కాదన్నా నేను ఇక్కడే చచ్చిపోతాను, మీరు చేసినా ఇంటికి వెళ్ళి చచ్చిపోతాను, నాకేం చావు అంటే భయం లేదు, ఎప్పుడైనా నేను చచ్చిపోతాను, మీరు చేయకపోతే ఇక్కడే ఉండి ఇక్కడే చచ్చిపోతాను. ఇంకా అలా అన్నప్పుడు ఇంక పేషెంట్ మనం ఇంక వదులుకోవడానికి అవకాశం లేదు.
ఇంకేం చేస్తా? అవును.
సరే అమ్మ ఉండిపో అని చెప్పేసి నేను ఆయుర్వేదిక్ లైన్స్లో పంచకర్మ ట్రీట్మెంట్ ఇమీడియట్గా స్టార్ట్ చేశాను. దాంతోపాటుగా ఏంటంటే అమ్మాయికి హెయిర్ కూడా మంచి డార్క్ పాత ఫోటోలన్నీ చూపించింది, చాలా మంచి హెయిర్ ఉంది, ఆ హెయిర్ మళ్ళీ నేను తెప్పిస్తానని చెప్పేసి హెయిర్ ట్రీట్మెంట్ చేసి ఐస్ డార్క్ సర్కిల్ తగ్గడానికి చేసా. ఈ స్కిన్ కూడా ఈ ఫ్రైనోడర్మా తగ్గేలాగా స్పెషల్ ట్రీట్మెంట్స్, మసాజెస్ అవన్నీ కూడా చేసాం అనమాట. So five days treatment, blood purification treatment అని ఉంటుంది. సో టాక్సిన్స్ ఎలిమినేషన్ అనేది first step blood purification treatment, అది చేసాము. ఫోర్టీన్త్ సంక్రాంతి పండగ, ఇంకా ఆ రోజు ట్రీట్మెంట్ కంప్లీట్ చేసేసి పండగకి ఇంటికి వెళ్ళిపోమని ఆ రోజు మార్నింగ్ సెషన్ పంపించేసాం. సో తను వైజాగ్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయింది. అమ్మాయి పీరియడ్స్ డేట్ యాక్చువల్గా నైన్టీన్త్, నా ట్రీట్మెంట్ సెవెంటీన్త్ తోటి అయిపోయింది, అంటే ఫోర్టీన్త్కి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళాక బ్లడ్ ప్యూరిఫికేషన్ ఇంట్లో చేసుకోమని మెడిసిన్స్ ఇచ్చి పంపించేశాను. సో సెవెంటీన్త్ బ్లడ్ ప్యూరిఫికేషన్ అంతా నేను ఫాలో అప్ చేస్తాను. ఏ పేషెంట్ అయినా సరే నేను కనీసం నేనే చేస్తాను. ఫైవ్ టు టెన్ టైమ్స్ phone చేసి ఎలా అవుతుంది, మోషన్స్ ఎలా అవుతుంది, మ్యూకస్ పడుతుందా, తక్కువ అవుతుందా, ఎక్కువ అవుతుందా, ఇంకో డోస్ వేసుకోవాలా, డైట్ ఎలా తీసుకోవాలి, ఎప్పుడు దానిమ్మ పండు జ్యూస్ తీసుకోవాలి, అంతా నేను ఫాలో అప్ చేస్తాను. ఫ్రమ్ the beginning నాకు ఇప్పటికీ నేను వన్ ల్యాక్ పైనే బ్లడ్ ప్యూరిఫికేషన్ ట్రీట్మెంట్స్ చేస్తుంటాను ఇప్పటి వరకు.
ఓ
నా దగ్గర పాత వాళ్ళే వచ్చి మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు, మీరు అప్పుడు చేశారు కదండి మళ్ళీ చేయండి, నాకు కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంది.
అంతే.
వాళ్ళే వాళ్ళకి ఏం కావాలో వాళ్ళే సెలెక్టివ్గా వచ్చేసి అడుగుతారు. వాళ్ళు వస్తి కర్మ అడిగితే వస్తి చేస్తాను, విరేచన కర్మ అడిగితే విరేచన కర్మ, వాళ్ళకి వాళ్ళే మంచి సీనియర్స్ కదా.
అదేలే, ఎందుకంటే ముందు నుంచి చేస్తున్నా కాబట్టి.
సో అట్లా అమ్మాయికి ఫాలోఅప్ చేసి సెవెంటీన్త్ సక్సెస్ఫుల్గా అయిపోయింది.
ఎక్స్పీరియన్స్ వాళ్ళు అడుగుతారు.
నైన్టీన్త్ పీరియడ్స్ డేట్ అనమాట యాక్చువల్గా. నైన్టీన్త్ అమ్మాయి ఫోన్ చేయలేదు, నాకేమో ఏంటి అమ్మాయి ఫోన్ చేయలేదు, నేనే చేస్తే అమ్మాయి కట్ చేసింది. ఏదైనా బాగాలేదేమో, బ్లడ్ ఏమైనా ఎక్కించుకోవాల్సిన పరిస్థితిలో ఉందేమో, అందుకే ఫోన్ ఆన్సర్ చేయలేదు అనుకో కట్ చేసింది కదా.
అదే
వెంటనే తను కాల్ బ్యాక్ చేసి, నిజంగా నన్ను క్షమించాలండి మీరు, నేను మీకు ఫోన్ చేయకపోవడం నాదే తప్పు, అసలు పీరియడ్స్ వచ్చి టూ డేస్ అయింది, అసలు ఎలా వచ్చిందో తెలియదు, ఏమవుతుందో తెలియదు, నాకు అసలు ఏమీ తెలియదండి, మంత్రం వేశారా మీరు, ట్రీట్మెంట్ చేశారా, నాకు అర్థం కాలేదు. ఐదు రోజుల్లో ఆయుర్వేదంలో ఇంత వండర్ఫుల్ రిజల్ట్ అంటే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. తగ్గుద్దని తెలుసు మీ దగ్గర, కానీ ఇంత వండర్ఫుల్గా ఇంత ఫాస్ట్ యాక్షన్ అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఇంత తొందరగా.
పిఎంఎస్ కంప్లైంట్ లేదు, ఏమీ లేదు, హ్యాపీగా అందరితోటి పిల్లలతోటి ఆడుకున్నాను, పండగ హ్యాపీగా సెలబ్రేట్ చేసేసుకున్నాను, ఏమీ లేకుండా సైలెంట్గా పీరియడ్స్ వచ్చింది నైన్టీన్త్న, అసలు ఏమీ లేదు. ఎన్ని సంవత్సరాల తర్వాత రోజుకి టూ ప్యాడ్స్ తోటి నేను బ్రతికి బయటపడ్డాను. అంతకుముందు బండిల్స్ ఆఫ్ బండిల్స్ వాడేసేదాన్ని రోజుకి.
అవును.
అసలు ఏం చేశారండి మీరు ఫైవ్ డేస్లో, అసలు మంత్రం వేసినట్టుగా నాకు మాయం చేసేసారు అని చాలా హ్యాపీ ఫీల్ అయింది.
ఇది జరిగి ఎన్నేళ్ళు అయింది డాక్టర్ గారు? ఇప్పుడు ఆమె హెల్త్ ఎలా ఉందండి?
టూ థౌజండ్ ట్వెల్వ్ టూ థౌజండ్ థర్టీన్లో చేశాను. టూ థౌజండ్ ట్వెల్వ్లో అమ్మాయి ఫోన్ చేసింది, టూ థౌజండ్ థర్టీన్ సంక్రాంతి చేశాను. అంటే నియర్లీ పదమూడు సంవత్సరాలు అయిపోయింది.
పన్నెండు పదమూడు పన్నెండేళ్ళు అయిపోయింది.
ఇప్పటికీ హ్యాపీగా ఉంది. చక్క ఇప్పుడు ఇంకా అంటే నా ట్రీట్మెంట్ తర్వాత నేను అప్పుడు చెప్పాను, ఓకే I'm very happy, బాగుందమ్మా, నీ హీమోగ్లోబిన్ ఇప్పుడు నువ్వు సిక్స్ పాయింట్ ఫైవ్ తోటి వచ్చావు కదా, ఒక టెన్ డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి రికార్డ్ చేసుకో, డెఫినెట్లీ నీకు ట్వెల్వ్ గ్రామ్స్ అయిపోతుందని.
ఓకే.
అంటే లివర్ ఫంక్షన్ ఇంప్రూవ్ అవుతుంది అన్నమాట మన ట్రీట్మెంట్ తర్వాత, నీకు ఇంప్రూవ్మెంట్ వస్తుందమ్మా అని చెప్పి.
అవును
సో ఓకే ఇది అయిపోయింది. దీని తర్వాత నేను cervical spondylitis, lumbar spondylitis, osteoarthritis ఈ మూడింటికి చేయాలి ట్రీట్మెంట్. సో నువ్వు నెక్స్ట్ ఈసారి వచ్చినప్పుడు ఫిఫ్టీన్ డేస్ ఉండేలారమ్మ, ఫైవ్ డేస్ సరిపోదు అని చెప్పేసి అని అది చేసుకుంది, హ్యాపీ.
అవును. ఓకే,
ఆ తర్వాత కూడా ఒక సిక్స్ మంత్స్కి ఒకసారి ట్రీట్మెంట్ కంటిన్యూ చేశాను. సో అది అంత వండర్ఫుల్గా ఆయుర్వేదంలో without any medication, without injection, without anything అనమాట.
రియల్లీ వండర్ఫుల్ అండి. yes yes
ఓన్లీ అంటే అమ్మాయికి టాక్సిన్స్ బాడీలో ఎక్కువ కలెక్ట్ అయిపోయింది, ఎమోషనల్గా చాలా ఫ్యామిలీలో స్ట్రెస్ ఫీల్ అవుతుంది.
స్టెరాయిడ్స్ ఏం లేకుండా
సో దానివల్ల తనకి ఆటో ఇమ్యూన్ తనలో ఉండేటువంటి రక్షక వ్యవస్థ తనని భక్షించేసేలాగా తయారవడం అనేది main auto immune disorder అనమాట.
అయిపోయింది. okay, yes, కరెక్ట్.
సో జోగ్రెన్ సిండ్రోమ్కి అంత మంచి పరిష్కారం ఉంది, అలాగే ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్కి అంత మంచి పరిష్కారం ఉంది. కాబట్టి అసలు దానికి ఎక్కడా లేదు, ఇంకా అది క్యాన్సర్ కింద మారిపోద్ది అనేది ఆ బాబు కూడా చెప్తారు, లేటెస్ట్ రీసెర్చ్ ఏంటి అనేది.
అదే అడుగుదామండి, సుజిత్తో మాట్లాడదాం. డాక్టర్ సుజిత్ గారు, మరి జోగ్రెన్ సిండ్రోమ్ అంటే ఏంటి, అసలు దానివల్ల ఎంత కాంప్లికేషన్స్ ఉన్నాయి, అసలు అంటే బతుకున్నప్పుడు నరకం చూడడం అన్నట్టుగా ఉంది వాళ్ళ పరిస్థితి. అసలు ఎందుకు ఈ ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్స్ ఎందుకు వస్తుంటాయి, అలాగే జోగ్రెన్స్కి సంబంధించి ఎలాంటి పరిశోధనలు జరిగాయి, ఆయుర్వేదంలో ఎలాంటి చికిత్స విధానం ఉందని మీరు చెప్తారు?
మనం జోగ్రెన్ సిండ్రోమ్ చూసుకున్నట్లయితే నార్మల్గా అది auto immune disorder. Auto immune disorder అంటే మెయిన్ ఆటో ఇమ్యూన్ ఇమ్యూన్ అంటే బయట నుంచి వచ్చే ఏదైనా బ్యాక్టీరియా కానీ ఏదైనా దాన్ని మన బాడీ రోగనిరోధక శక్తిలాగా పనిచేయడానికి దాన్ని ఇమ్యూనిటీ అంటాం.
అవును.
ఆటో ఇమ్యూనిటీ అంటే మన బాడీలో ఉన్న సెల్స్ని మన ఇమ్యూనిటీ సిస్టమ్ బ- బయట సెల్స్ లాగా ఊహించి దానిపైన
భక్షించు. ఓహో, అటాక్ చేస్తుంది.
అటాక్ చేస్తుంది.
అటాక్ చేస్తుంది. దాన్ని ఆటో ఇమ్యూనిటీ అంటారు. దానికి చాలా కాజెస్ ఉంటాయి. ఇప్పుడు ఎక్సెస్ యూజ్ ఆఫ్ కాస్మెటిక్స్ కానీ, మన బాడీలో జంక్ ఫుడ్ అవన్నీ తీసుకున్నప్పుడు మన బాడీలో పెరిగే టాక్సిన్స్ కానీ, వాటన్నిటి వల్ల మన ఇమ్యూనిటీ సిస్టమ్ ఫెయిల్ అయ్యి మన సెల్స్ పైనే అటాక్ చేస్తుంది. దాన్ని ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అంటాం. దానికి మేజర్గా జాగ్రెన్ సిండ్రోమ్లో చూసుకున్నట్లయితే దీనికి త్రీ ట్రయాడ్ ట్రయాడ్ అని ఉంటుంది. అంటే three types of symptoms. ఒకటి dry dry eyes, dry mouth, ఇంకా బాడీ పెయిన్, ఆర్థరైటిస్ కానీ అలాంటి పెయిన్ పెయిన్ సిమ్టమ్స్. సో దీన్ని మనం ఆయుర్వేదిక్లో రిలేట్ చేసుకున్నట్లయితే ఒక ఆమ ఆమ అనే కండి కండిషన్స్ ఉంటుంది బాడీలో. ఆమ అంటే ఎక్సెసివ్ ప్రొడక్షన్ ఆఫ్ టాక్సిన్స్.
ఓహో.
దాని దాంతోపాటు దానికి రిలేటెడ్గా వాత ఇంకా పిత్త ఎక్కువ అవ్వడం, దానివల్ల మన బాడీలో ఉన్న వాటర్ ఎక్కువగా ఎవాపరేట్ అవ్వడం, డ్రైనెస్ ఎక్కువగా ఫామ్ అవ్వడం. సో దీనిపైన చాలా రీసెర్చెస్ జరుగుతున్నాయి. స్పెషల్గా జాగ్రెన్స్ ఫౌండేషన్ అని ఒకటి ఉంది, అది వాళ్ళు రీసెర్చ్ చేస్తారు, దానికి సంబంధించిన పేషెంట్స్కి కేర్ తీసుకుంటారు. ఇంకా అట్లా అలా కాకుండా మన ఇండియాలో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్ కానీ వాళ్ళందరూ రీసెర్చ్ చేసి అసలు ఈ డిసీజ్ ఎట్లా వస్తుంది, ఆటోఇమ్యూన్ డిసీ ఎట్లా వస్తుంది, దానికి సంబంధించిన సిమ్టమ్స్ ఏమున్నాయి అని ఇప్పుడిప్పుడు ఎక్కువ అవుతున్న కారణాల వల్ల ప్రజలకే చెప్పడానికి రీసెర్చ్ బాగా జ- జరుగుతుంది.
రీసెర్చ్ అయితే చాలా బాగా జరుగుతుంది అంటున్నారు. మరి ఈ డిజార్డర్స్కి అన్నింటికి మూల కారణం ఆటో ఇమ్యూనిటీ దెబ్బతినడం వలన కదా, అంటే ఇమ్యూనిటీ దెబ్బతినడం వలన. అయితే వీటికి చూసుకుంటే మేడం మీరు ఇప్పుడు చెప్తున్నట్టు ఈ జోగ్రెన్స్కి ట్రీట్మెంట్ ఇస్తే మిగతా అంటే ఇంకా ఇలాంటివి ఏవైతే ఉన్నాయో ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్స్ వాటన్నిటికీ పరిష్కారం లభిస్తుందా దీంతో పాటు?
లభిస్తుంది. దా కాకపోతే మనం ఏ ట్రీట్మెంట్ ఎప్పుడు ఇవ్వాలి, దానికి త తగ్గట్టుగా మనం ఇప్పుడు బాడీలో ఉన్న కరెక్షన్స్ చేస్తే సరిపోదు. ఇప్పుడు కాస్మెటిక్ యూజ్ వల్ల ఈ టాక్సిన్స్ పెరగడం, లేదంటే మనం జంక్ ఫుడ్ తినడం, వాటి వల్ల కూడా మనకి టాక్సిన్స్ ఎక్కువగా పెరుగుతాయి. సో దాన్ని కూడా మనం కరెక్షన్ చేస్తూ ఉండాలి. అదే అదే కాకుండా మన లైఫ్ స్టైల్లో కూడా మేనేజ్మెంట్ చేయాలి. లైక్ మనం రోజు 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 ఎక్సర్సైజ్ చేయడం, మానసికంగా హెల్దీగా ఉండడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉండడం వల్ల మన బాడీలో రిజువనేషన్ లాగా అవన్నీ జరగడం వల్ల టాక్సిన్స్ అన్ని ఎలిమినేట్ అయ్యి ఇది ఇలాంటి డిసీజెస్ రాకుండా ఉంటాయి, వచ్చినవి కూడా తగ్గిపోతాయి.
ఓకే. మరి పూర్ణరాజేశ్వరి గారు, మరి మీరు ఏం చెప్తారంటే టాక్సిన్స్ పెరగకుండా ఉండాలి, మనం హెల్తీగా ఉండాలి అంటే అలాని మన లైఫ్ స్టైల్ని పెద్దగా అంటే మీరు చెప్తున్నట్టే అందరూ కూడా ఇప్పుడు చాలా ఆరోగ్య స్పృహ ఉంది.
అవును,
ఒకప్పటితో పోల్చుకుంటే చాలా స్పృహ ఉందండి. మేము అన్నీ చక్కగానే తింటున్నాం, చక్కగానే తాగుతున్నాం, స్ట్రెస్ లేకుండా చూసుకుంటున్నాం. కానీ అది కొంచెం కష్టమైన పని అంటూ ఉన్నారు. కానీ అలా ఆరోగ్య సమస్యలు మాత్రం పెరుగుతూ వస్తున్నాయి.
అవును.
మరి ఇప్పుడు ఏం చెప్తారండి అసలు ఈ టాక్సిన్స్ అవి పెరగకుండా ఉండాలి అంటే ఏం చేయాలి?
అంటే మెయిన్ మనం తను సుజిత్ గారు చెప్పినట్టుగా మెయిన్ పాజిటివ్ ఫ్యాక్టర్స్ మీద కాన్సన్ట్రేట్ చేయాలమ్మా.
ఓకే.
ఇప్పుడు నేను చెప్పిన పేషెంట్కి అయితే మెయిన్ హ్యాబిట్ ఏంటంటే అమ్మాయి వెయిట్ కాన్షియస్గా ఉంటుంది. సో దాంతో ఏంటంటే ఫుడ్ చాలా తక్కువ తీసుకుంటుంది.
ఓహో.
ఫుడ్ టైంలో కూల్ డ్రింక్స్, బిస్కెట్స్ అలాంటివి తీసుకుంటుంది. సో అంటే బేకరీ ఫుడ్స్ కానీ ఇలాంటివి కొంచెం కొంచెమే తీసుకుంటుంది.
ఏదో ఒకటి.
కూల్ డ్రింక్స్ తాగేస్తే కడుపు నింపేసుకుంటుంది. మనలాగా పప్పు అన్నం అని, చారన్నం అని ఆ టైప్ అసలు ఆ కల్చర్ అసలు లేదు. ఇంట్లో పెద్దలు చెప్పినా వినే టైప్ కాదనమాట. సో మెయిన్ అది. తర్వాత ఇంట్లో ఫ్యామిలీ అన్నాక ఏవో ఉంటాయి కదా, ఎమోషనల్ ఇంబ్యాలెన్స్, సరిపెట్టుకోలేకపోవడం, యాక్సెప్ట్ చేయలేకపోవడం, వీటన్నిటి వలన తనకి ఒత్తిడి పెరిగిపోయి మెయిన్ అది.
అవును అవును.
సో టాక్సిన్స్ ఏమో డైట్ వలన వస్తుంది, ఫైబర్ లేని ఫుడ్ అవడం వలన కాన్స్టిపేషన్ కూడా సివియర్గా తనకి పెరిగిపోయింది, గ్యాస్ట్రైటిస్ కూడా పెరిగింది. ఇంకా ఈ లోపల అది ఆటో ఇమ్యూన్ డిజార్డర్ కింద కన్వర్ట్ అవడంతో రొమటాయిడ్ ఆర్థరైటిస్. అప్పట్లో ఏంటంటే ఫిఫ్టీన్ డేస్ ఇన్వెస్టిగేషన్స్ చేస్తే కానీ డయాగ్నోసిస్ అవ్వలేదన్నమాట.
అవ్వలేదు ఇవన్నీ.
అన్ని అంత టైం బట్టి. ఇప్పుడైతే ప్రతి ఒక్కరిని డౌట్ వచ్చేసి అన్ని ఇన్వెస్టిగేషన్స్ చేసేసి మొత్తం చేసేస్తున్నారు, ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి.
వెంటనే పెట్టేస్తున్నారు. అవును.
సో అది మెయిన్ ఫ్యాక్టర్ కాబట్టి డైట్ అనేది చాలా ఇంపార్టెంట్.
అయితే ఒక ఆయుర్వేదం డాక్టర్గా, అలాగే ఎన్నో కొన్ని వేల మందికి ట్రీట్మెంట్ ఇచ్చిన ఒక డాక్టర్గా ఎలాంటి ఫుడ్ ఇవాల్టి యూత్కి సంబంధించి కానీ పెద్ద చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎలాంటి ఫుడ్ మార్నింగ్ టు నైట్ తీసుకుంటే బాగుంటుంది అన్నది చెప్తారండి?
అంటే మనం మెయిన్గా మన పా మన భారతీయ సాంప్రదాయం ఏంటంటే మనకి గట్ హెల్త్ చాలా ఇంపార్టెంట్గా మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అందరూ ఎవరు ఏ డాక్టర్ చూసినా గట్ హెల్త్ గట్ హెల్త్ అని మాట్లాడుతున్నారు.
ఒకప్పుడు ఆ పేరు తెలీదు, ఇప్పుడు ఎక్కడ విన్న గట్ హెల్త్ అని అంటున్నారు, సెకండ్ బ్రెయిన్ గట్ హెల్త్ అని చెప్తూ ఉన్నారు.
అది అది అసలు ఆయుర్వేదంలో ఉన్న సో ఆయుర్వేదంలో ఉన్నదే గట్ హెల్త్ని బాగుండేలాగా. ఎందుకంటే మనం ప్రొద్దున్నే లేచిన వెంటనే మంచినీళ్ళు ఎలాగో తాగుతాం, తర్వాత కొంచెం ఇంట్లో పాత రోజులు మేమైతే వాకిళ్ళు ఊడ్చుకోవడం ఇదంతా బోల్డ్ పనులు చేసేవాళ్ళం, ఇంట్లో అమ్మకి సాయం చేయడంలా ఉండేది.
అవును.
సో ఎక్సర్సైజ్ అనేది అందులో జరిగిపోయేది, ప్రత్యేకించి ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం కూడా ఉండేది కాదు.
అవును,
సన్లైట్ బోల్డ్ పడుతూ ఉండేది, ముగ్గులు వేసుకునే వాళ్ళం, కళ్ళాపు చల్లుకునే వాళ్ళు, గొబ్బెమ్మలు పెట్టుకునే వాళ్ళు, ఇవన్నీ కూడా మంచి exercise at the same time relaxation techniques అనమాట.
చాలా. అవునండి, కరెక్ట్. yes.
ఆ తర్వాత శుభ్రంగా రాత్రి అన్నంలో కొంచెం మజ్జిగేసి ఉంచేసేవాళ్ళు మా అమ్మగారు, లేకపోతే గంజి కానీ పోసించేవాళ్ళు.
నీళ్ళన్నా వేసి ఏదో ఒకటి అట్లాగా.
సో పొద్దున్నే దాంట్లో నిమ్మకాయ పచ్చడి వేసుకున్నాం, లేకపోతే మా నాన్నమ్మ చేసిన వెన్న ముద్ద పెట్టుకుని పక్కన ఒక వెన్న ముద్ద పెట్టేవాళ్ళు. ఆ వెన్న ముద్ద శుభ్రంగా తినేస్తూ మజ్జిగన్నం తినేసేసి స్కూల్కి వెళ్ళిపోయాడు. అది బెస్ట్ ప్రోబయోటిక్ ఫుడ్ అనమాట. సో ఎవరికైనా సరే
ఇప్పుడు అసలు రైసే తినకూడదని చెప్తుంటారు, ఆయుర్వేదం ఏం చెప్తుందండి?
అంటే ముడి బియ్యం కదమ్మా అవి. రైస్ అంటే ఇప్పుడు ఈ తెల్లన్నం తినకూడదు.
అవును.
తెల్లన్నం వైట్ పాయిజన్స్లో ఒకటి. ఫైవ్ వైట్ పాయిజన్స్ అంటే maida, sugar, white rice, packet milk and salt, బయట బయట మార్కెట్లో ఉండే సాల్ట్, సింథటిక్ సాల్ట్.
ఓకే.
మనకి ఏంటంటే సముద్ర లవణం అలవాటు, సైంధవ లవణం అలవాటు.
అవునండి.
సో ఈ ఫైవ్ వైట్ పాయిజన్స్లో వైట్ రైస్ కూడా ఒకటి. కానీ మనకి పాత రోజులు ఏంటి ముడి బియ్యం, మనం దంచుకునే బియ్యం లేకపోతే సింగిల్ పాలిష్ రైస్ ఉండే కదా, అది మంచిది. ఆ రైస్లో మనం మజ్జిగ కానీ గంజి కానీ రాత్రి పోసుకుని ఉంచుకుంటే అది తినొచ్చు.
తినొచ్చు.
సో ఫస్ట్ పాయింట్ బ్రేక్ఫాస్ట్ టైంలో గంజి అన్నం కానీ ప్రోబయోటిక్స్ ఉండేటువంటి రాత్రి అన్నంలో పెడితే ఏంటంటే అందులో మంచి బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది.
హ్మ్. అవును.
దాంతోపాటు నిమ్మకాయ పచ్చడిలో మంచి ప్రోబయోటిక్స్ ఉంటాయి.
హ్మ్. హుహు.
అది యాంటీ క్యాన్సర్కి యాక్ట్ చేస్తుందని కూడా లేటెస్ట్ రీసెర్చ్ అనమాట.
హుహు. హ్మ్.
సో మన పాత పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, చింతకాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, ఈ మూడు పచ్చళ్ళలో ఒకరోజు అది ఒకరోజు ఇది మార్చి తినొచ్చు.
ఉసిరికాయ పచ్చడి. హ్మ్. హుహు.
అలా దాంతోపాటు మజ్జిగన్నం లేదా గంజన్నం బెస్ట్.
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ చాలామంది అదే తింటారు.
హ్మ్.
నేనైతే మళ్ళీ పాత రోజుల్లో తినేదాన్ని, మధ్యలో పిల్లలని ఇంకా ఇవన్నీ మారిపోతాయి కదా ఆటోమేటిక్గా, మళ్ళీ పాత పద్ధతిలోకి వచ్చేసాను.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
శుభ్రంగా పొద్దున్నే గంజాన్నం తినేసేయడం, హాస్పిటల్కి వెళ్ళిపోవడం.
మంచి పని చేశారు. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది అది బెస్ట్ ఫుడ్.
హ్మ్.
అది కాదు కుదరదు అనుకున్నప్పుడు ఇడ్లీ ఇడ్లీ తినడం అనేది మంచిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇడ్లీ కానీ లేకపోతే ఎరు ఎరుపు నూకు ఉంటుంది కదా, ఎర్ర నూకు ఉంటుంది కదమ్మా, అది అందులో ఫైబర్ బాగుంటుంది.
హ్మ్. ఎర్ర గోధుమ రవ్వ. హ్మ్. హుహు. హ్మ్.
ఏది తింటున్నా కానీ అందులో ఫైబర్ ఉందా లేదా అనేది మనం చూసుకోవాలి.
ద చూసుకోవాలి మనం. ఓకే అండి.
ఇంకా చద్దన్నం తింటే దాన్ని మించింది ఇంకా అమృతం, ఇంకేం చెప్పక్కర్లేదు.
హ్మ్. లేదు. హ్మ్. హ్మ్.
భారతీయ సాంప్రదాయ ఆహారం ఏంటంటే చద్దన్నం అనమాట.
అవును.
మనకు అదొక మందరు మనది వేడి దేశం కదా భారతదేశం అంటే, ఉష్ణోగ్రత ఎక్కువ ఉంది.
హ్మ్. హ్మ్.
మనకి చద్దన్నం తినేసరికి కడుపు, దాని పేరే చద్ది, చలవ చేస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అందుకని అంతే పెద్దల మాట చద్ది మూట అంటారు కదా.
అవును.
అది తినేసరికి పొట్టలో ఉండే బ్యాక్టీరియా కానీ, ఈ ఇక్కడ ఉండేటువంటి ఆ వేడి, ఇన్కన్వీనియన్స్, ఆ కోపం, చిరాకు అన్నీ కూడా కూల్ అయిపోతాయి అన్నమాట.
హ్మ్. కూల్ అయిపోతాయి. అవును.
చక్కగా కూల్ అయిపోయి కొంతమంది అయితే
పొట్ట సెట్‌గా ఉంటుంది. నిండుగా ఉంటుంది. చల్లగా ఉంటుంది.
అది కఫా కాన్స్టిట్యూషన్ వాళ్ళు ఉంటారు.
హ్మ్.
అంటే వాళ్ళు మామూలుగానే కొంచెం మొద్దుగా సుద్దల్లా ఉంటారు, అంటే స్లోగా నిదానంగా ఉంటారు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అంటే ఆవలిస్తారు, గంట పడద్దు వాళ్ళకి. అలాంటి వాళ్ళు ఈ చద్దన్నం తింటే హాయిగా స్కూల్కి వెళ్ళి నిద్రపోతారు, చదువు ఉండదు, చట్టుబండిలో ఉండదు, వెనకాల బెంచ్లో ఉండి హాయిగా నిద్రపోతారు అనమాట.
నిద్రపోతారు ఇంక. <laughs> అవును. అది.
కొంచెం నాలాంటి ఫైర్ ఇది ఎక్కువ ఉన్న వాళ్ళు చద్దన్నం తిన్న వాళ్ళు అది ఇంబ్యాలెన్స్ సెట్ అయిపోతుంది, హ్యాపీగా చదువులోనూ అన్నిట్లో యాక్టివ్గా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
తర్వాత మధ్యాహ్నం అన్నంలో కూడా మళ్ళీ అన్నం కానీ చపాతీ కానీ ఏదైనా కానీ పప్పు, ఆకుకూరలు ఆకుకూరలు కంపల్సరీగా ఉండేలా చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అలాగే బీరకాయ కూర, పొట్లకాయ కూర అవి ఎక్కువ తినాలి.
హ్మ్. హ్మ్.
సో వేపుళ్ళు, పచ్చళ్ళు, వేపుళ్ళు ఇవన్నీ కూడా ఎసిడిటీని పెంచుతాయి కదా.
హ్మ్.
మనం ఎప్పుడు కూడా ఆల్కలైన్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవాలి.
హ్మ్.
ఆల్కలైన్ ఫుడ్ అంటే మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, చెరుకు రసం, గంజి ఇలాంటివన్నీ తీసుకుంటే మనకు ఆల్కలైన్ ఫుడ్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే లేటెస్ట్గా ఒక నిమ్మకాయ కట్ చేసేసి నీళ్ళలో వేసేసుకుని తాగితే అది ఆల్కలైన్ వాటర్ అవుతుంది అంటున్నారు.
హ్మ్. కీరా అవన్నీ వేసుకొని తాగడం.
అలాగే మన ఇంట్లో బిందెలో కూడా తులసాకులు ఆకు తీసి పడేసేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
నేనైతే గంజన్నంలో యాక్చువల్గా రెండు కరివేపాకు రెమ్మలు వేసేస్తాను, అందులో నిమ్మకాయ కట్ చేసింది ఉంటుంది కదా చిన్న ముక్క వేస్తాను.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
తర్వాత మిరియాలు కూడా వేస్తాను.
హుహు.
మిరియాలు పౌడర్ వేస్తే కారం ఎక్కువగా ఉండి టేస్ట్ మారిపోతుంది.
హ్మ్. మరి ఎక్కువ వేడి కూడా చేయొచ్చు.
అందుకని వే రాత్రిపూటే నేను మధ్యాహ్నం అన్నం వండుతాను, అన్నంలో మధ్యాహ్నం వేసేస్తాను, మిరియాలు కూడా నాలుగు వేసేస్తాను.
హ్మ్. హుహు. హ్మ్.
ఆ మిరియాల్లో ఉండేదంతా అలా దిగుతూ ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది Best probiotic ఫుడ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే మధ్యాహ్నం డైట్, అలాగే సాయంత్రం కూడా సాత్విక ఆహారం తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేపుళ్ళు, పచ్చళ్ళు, junk foods hundred Percent మానేస్తే బెస్ట్ డైట్ ప్లాన్ అవుతుంది.
okay. హ్మ్. ఓకే.
దాంతోపాటు ఇంకా యోగా, ప్రాణాయామ అల్టిమేట్.
ఓకే. రైట్ అండి. చాలా చక్కగా తెలియజేశారు పూర్ణ రాజేశ్వరి గారు. జోగ్రెన్ సిండ్రోమ్ వలన ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, దానికి ఆయుర్వేదంలో ఎంతటి చక్కటి పరిష్కార మార్గం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you.
ధన్యవాదాలు రవితేజ్ గారు మీకు కూడా. మరి ఇది ఇవాల్టి ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.